Bigboss season eight ఈ సెప్టెంబర్ ఎయిట్న గ్రాండ్గా ప్రారంభం కాబోతుంది. అయితే ఇంకా బిగ్ బాస్ హౌస్ లోపలికి అయితే న్యూ కంటెస్టెంట్తో పాటు కొంతమంది ఎక్స్ కంటెస్టెంట్స్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి రాబోతున్నారు అంటూ సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు అయితే వచ్చాయి. ఇంకా ఆ వార్తలు అన్నిటిపైన చెక్ పెట్టేందుకు బిగ్ బాస్ మేకర్స్ అయితే న్యూ అప్డేట్ని అప్లోడ్ చేశారు. ఇక ఆ అప్డేట్స్లో ఎక్స్ కంటెస్టెంట్స్ ఎవరు కూడా రావడం లేదు, ఓన్లీ న్యూ కంటెస్టెంట్స్ మాత్రమే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి రాబోతున్నారు అంటూ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి సంబంధించిన అఫీషియల్గా ప్రోమోని అయితే ఈ మంత్లో అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇంకా ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి హోస్ట్గా కింగ్ నాగార్జున గారు రాబోతున్నారు. ఇంకా పలువురు సెలబ్రిటీస్, కొంతమంది కామన్ మ్యాన్లు, ఇంకా కామెడియన్లు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి రాబోతున్నారు. ఇంకా ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మనకైతే ఫుల్గా అభిమానులకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి బిగ్ బాస్ మేకర్స్ అయితే సిద్ధం చేస్తున్నారు. ఇంకా ఎంటర్టైన్మెంట్కి అడ్డా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అడ్డా అంటూ రచ్చరచ్చగా అయితే ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అయితే ఉండబోతుంది. ఎలాగుంటుందో ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ చూడాల్సిందే.